ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వైయస్సార్ పెన్షన్ కానుక కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి చేతుల మీదుగా లబ్ధిదారులకు 3000 పెన్షన్ పంపిణీ. అందరి సహకారంతోనే నియోజకవర్గం అభివృద్ధి సాధ్యం. డిప్యూటీ సీఎం నారాయణస్వామి. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో మంగళవారం వైయస్సార్ పెన్షన్ కార్యక్రమాన్ని ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ మన ముఖ్యమంత్రి గారికి
అక్కడే ఉండమ్మా. ఎన్ కన్నమ్మ, ఎన్ జమున, కార్వేటినగరం. పి మోహనమ్మ, కార్వేటినగరం.
నేను ఎవరికైతే ఇది ఎలక్షన్ చెప్పకూడదు, నా దగ్గర అయితే ఎవరైతే ఎంపీటీసీ గెలిచారో, నా దగ్గర అయితే ఎవరు లబ్ధి పొందాడు, ఆ ఊరికి వాళ్ళు చేసింది ఏమైనా ఉంటే చెప్పమనండి. వాళ్ళు పోతారు, నేను వచ్చేది ఇష్టం లేదంట. ఇంకొక ఆయన పోతాడు, వాళ్ళకి నమ్మి నేను బీఫార్ ఇస్తే దాన్ని వాళ్ళ సొంత మనుషులకి, వాళ్ళ పార్టీ ఎప్పుడు ఉండా, ఏ పార్టీ వచ్చినా మారే మహానుభావులు. వాళ్ళు అంటారు ఒక సెక్షన్కే నేను వ్యతిరేకం అంట, వాళ్ళు వస్తే సెక్షన్ మొత్తం క్లోజ్ చేసుకుని ఇంటికి పోతారు. ఎందుకు చెప్తున్నానంటే ఒకటి బాగా ఆలోచించండి మీరు. నేను అవినీతి పరుడుగా పనిచేసి ఉండి, నేను గ్రూప్ రాజకీయాలు చేసి, నేను ఎవరినైనా అన్యాయంగా ద్రోహం చేస్తుంటే నాకు మీరెవరు కూడా సపోర్ట్ చేయొద్దని జగనన్న చెప్పాడు. నేను మీకు ఓటేసి మీకోసం వచ్చినప్పటి నుంచి తపన పడి నేను ఓటు కోసం చేయలే, నేను మేనిఫెస్టో పెట్టినట్టు మీకు అన్ని నవరత్నాలు తీసుకుని వచ్చిన, మహిళలకు కానీ రైతులకు కానీ ఉద్యోగులు కూడా 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన, ఈరోజు హాస్పిటల్ ముందుకు తీసుకుని పోతున్నా, ఆరోగ్యశ్రీ కింద 25 లక్షలు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా 25 లక్షలు వచ్చేంత వరకు కూడా ఒక తూరి ఆపరేట్ చేస్తే రెండో తూరి ఆపరేట్ చేయరు. అయినా 25 లక్షల వరకు మీకు చేస్తుండా. మళ్ళీ మీకు ఫ్రీగా ఈ కిట్లు ఇచ్చి వాటికి మాత్రలు కూడా ఇస్తున్నాను. అది కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా. మీకు ఎంత కాస్ట్లీ మాత్రలు అది మీరు ఎక్కడ కొనకూడదు, పేదవాడు ఆకలితో ఉండకూడదు అనే దృక్పథంతో ఆయన చేస్తూ, నేను మీకు మంచి చేస్తుంటే మీ బిడ్డగా నన్ను గౌరవించండి.
మీ బిడ్డలంతా కూడా స్కూల్ పోయే వాళ్ళంతా ఎవరమ్మా ఈ పుస్తకాలు ఇచ్చిందంటే మా మేనమ్మ అంటారు. తల్లి దగ్గరికి పోయి ఎవరు ఇచ్చినారంటే చిన్న వయసు ఉంటే జగనన్న అంటారు, పెద్ద వయసు ఉంటే మా తమ్ముడు అంటారు. ఫ్యామిలీ అంతా అడిగితే కొడుకులు పెద్ద వాళ్ళు వయసు అయిన వాళ్ళు అడిగితే నా మనవడు ఇస్తున్నాడు అంటారు. ఆ పేరు తెచ్చుకున్నాడు ఇండియాలో ఒకే ఒక ఏకైక నాయకుడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు. వారు నేను మీకు మంచి చేస్తుంటే నన్ను ఆదరించండి, నాకు దేవుడు ఉన్నాడు, మీరున్నారు. నేను ఏ పార్టీతో పొత్తుపోను, ఏ పార్టీతో నేను పొత్తుగలను. నా పదవి కోసం నేను ఇంకోటి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ లేదు. నేను ఏదైనా తలవంచాలంటే, నేను ఎవరికైనా నేను సేవకుడిగా చేయాలంటే అది పేదవాళ్ళకి చేస్తాను. నన్ను ఆ పేద వాళ్ళు నన్ను ఆదరిస్తే ఇంకొకటి మీరు మళ్ళీ నాకు ఒక్కతురే మన ఇచ్చింది ఆయన అధికారం. చంద్రబాబుకి ఎన్ని పదాలు ఇచ్చినామో అధికారాలు మీరే ఆలోచించుకోండి. మళ్ళీ వచ్చినంటే మీకు అన్ని పనులు చేస్తానని. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను అవినీతి పరుడై ఏ కుటుంబానికైనా అన్యాయం చేశాను, నా పైన ఎవరో 10 మంది 20 మంది పరిగెత్తారు. కానీ ఒకటి మాత్రం లాస్ట్ చెప్తున్నా, నేను 40 సంవత్సరాలు చూస్తూ ఉన్నా, నిన్న మొన్న ఆల్ మండలాల్లో మీ స్టేట్మెంట్ చూసి నా జీవితాంతరం చాలు, నాకు ఇంత వెనకాల అన్ని జాతులకు సంబంధించిన వాళ్ళే నా పక్కన నిలబడ్డారు నా కోసం. అదేందో నాకు సీటు రాదు, ఇంకోటి సీటు రాదు, ఈ రకరకాలుగా చెప్తున్నారు. అందుకే ముందు ఎమ్మెల్యేలుగా వచ్చేవాడు నీతివంతుడా నిజాయితీవంతుడా చూడాలి. మన నియోజకవర్గంలో నీతికి నిజాయితీకి నిలబడిన ఎమ్మెల్యేలు చాలా మంది గెలిచి వచ్చారు. ఎవరో ఒకరు 2000కో 3000కో ఆవుతుపడి వాళ్ళు ఓడి కూడా పోవడం జరిగింది. వచ్చేవాడు ఎట్లుండాలంటే ప్రేమ రావాలి, వచ్చేవాడికి పేదవాడికి సహాయం చేయాలని ఒక ఆలోచన రావాలి. సావుల కాడికి పోయేది, ఆ ఆడవాళ్ళు పిలిచేది, డ్రామా 200 200 ఒక సాలు కప్పుకో, ఆ లీడర్లు పిలిచేది. ఎస్సీలు ఎప్పుడు అంటే ఆ విధంగా ఎప్పుడు పోను వాళ్ళ ఆ వ్యవస్థని నాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. రెండోది, అతను చంద్రబాబు నాయుడికి సంబంధించిన పార్టీలో నిలబడే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి నా విజ్ఞప్తి ఏమంటే, ఎవరైనా ఎస్సీలుగా పుడతారని కోరుకుని మాలామాది రెండుగా చీల్చినటువంటి చంద్రబాబు ఇంటికి పోయి ఎస్సీలుగా పుడతారన్నప్పుడే ఆయన అంబేద్కర్ వాదికి వ్యతిరేకం, అంబేద్కర్ వ్యతిరేకమైన ఆలోచన వాళ్ళకి కూర్చుండాల. ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము పోతే నన్ను నాయుళ్ళు బ్రహ్మాండంగా ఆదరించారు. గడప గడప ప్రతి గడపకు పోయినా, ప్రతి గడప కష్టాలు చూసినా, మరి ఈ బెడ్రేడిన వాళ్ళైతే 400 మందిని కనిపెట్టిన వాళ్ళకి 3000 ఇస్తున్నారు, అది 5000 ఇవ్వండి అని నేను కొట్లాడితే అంతకుముందు ప్రభుత్వం బాగా బెడ్ రిడెన్ అయ్యి ఒక ఆమెకైతే నలుగురు ఎదురు రూపంలో నలుగురికి కూడా బెడ్ రిడెన్ ఎత్తుకుని తిరగాల, వాళ్ళకి కూడా 3000 వస్తున్నది. దీన్ని 5000 చేయాలని నేను రెడీ చేస్తే.